ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణార్చన చతుర్థ భాగము కకార ప్రాసాన్విత అష్టాదశ వృత్త చంపక మాలిక. సకల గుణాభిరాముని విశారదు కృష్ణు స్తుతించి కొల్చెదన్. సకల గుణాభిరాముని విశారదు కృష్ణు స్తుతించి కొల్చెదన్. వికటములెన్నకుండనను విఘ్నునిగా వెలుగొందునట్టుగాన్. వికటములెన్నకుండనను విఘ్నునిగా వెలుగొందునట్లుగాన్. సుకరమునౌ విధమ్ములుగా చూచుచు వర్ధిలునట్లు సర్వదా సుకృతిని పొందునట్లుగా యశోగతి సంపదలందగూర్చగా. సుకృతిని పొందునట్లుగా యశోగతి సంపదలందకూర్చగాన్. ప్రకృతిని రక్షసేయుతు వివర్ధన రీతి చరించునట్టులన్. ప్రకృతిని రక్షసేయుతు వివర్ధన రీతి చరించునట్టులన్. సకల జనావళిన్ కనగ చాతురి గల్గిన దేశపాలకుల్ సుకరములైన వృక్షముల శోభను సంగుతు పెంచగలుగగాన్ అఖిల జగమ్ములన్ గనెడు ఆ పరమాత్మయే చూచుతుండుతన్. ప్రకటితమౌ తెరంగులను పండితలోకులు సంఘమందునన్. ప్రకటితమౌ తెరంగులను పండిత లోకము సంఘమందునన్. వికసితమైన ప్రజ్ఞను వివేకము గూర్చు కవిత్వమెన్ని భావుకత సుదీప్తితో వెలుగ ప్రోవగనెంచుమ కృష్ణ దైవమా. ప్రకటితమౌ తెరంగులను పండిత లోకము సంఘమందునన్ వికసితమైన ప్రజ్ఞను వివేకము గూర్చు కవిత్వమెన్ని భావుకత సుదీప్తితో వెలుగ ప్రోవగ నెంచుమ కృష్ణ దైవమా. అఖిల జగమ్ములన్ గనుచు ఆర్తుల ప్రోచెడు దీన బాంధవా. వికృతపు చేష్టలన్ సలిపి విఘ్నులకెన్నుచు హాని చేయ ఎంచు కపటులన్ సహింపగన క్షోభను చెందుమనమ్ము. వికృతపు చేష్టలన్ సలిపి విఘ్నులకెన్నుచు హాని చేయ ఎంచు కపటులన్ సహింపగన క్షోభను చెందు మనమ్ము కేశవ. సకల జనమ్ములెప్పుడును సంతసమందెడునట్లు నీవే అట్టి కుజనముల్ నశింపగన డెందమునందున నించరాదుకో. అట్టి కుజనముల్ నశింపగన డెందమునందున ఎంచరాదుకో. చకిత విలోకనమ్ముల విచక్షణతోగను కృష్ణ కేశవా ప్రకటితమైన ప్రజ్ఞను వివర్ధన దృక్పథమెన్నుచున్. ప్రకటితమైన ప్రజ్ఞను వివర్ధన దృక్పథమెన్నుచున్ సదా సుకృతపు చేష్టలన్ సలిపి శోభను గూర్చెడు వారికెప్పుడున్ వికృత కుయుక్తులెన్నగల పీడకులన్ గని దృంచరాదుకో. వికృత కుయుక్తులెన్నగల పీడకులన్ గని దృంచరాదుకో.
ముకుళిత హస్తరేఖలను ముగ్ధ మనోహరు కృష్ణు కొల్చెదన్. ముకుళిత హస్తరేఖలను ముగ్ధ మనోహరు కృష్ణు కొల్చెదన్. సుకరములైన దీప్తుల యశోగతి కూర్చెడు సత్పథమునన్. సుకరములైన దీప్తుల యశోగతి కూర్చెడు సత్పథమునందు కనుచునన్ ముదంపు పరితోషితమైన గతిన్ గనంగా ఆ సుకృతులుగాంచు దైవము యశోదసుతున్ స్తుతియించెదన్ సదా. అకలుషితాత్ముడా సఖుని ఆదర భావనతో కుచేలునిన్. అకలుషితాత్ముడా సఖుని ఆదర భావనతో కుచేలునిన్ సుకృతుని పేదవానిని సుశోభితమౌ భవదీయ స్నేహ జ్ఞాపకములు. సుకృతుని పేదవానిని సుశోభితమౌ భవదీయ స్నేహ జ్ఞాపకములు గుర్తు చేసుకొని వర్ధిల సంపదలందజేసితౌ. ప్రకటిత భక్త రక్షక, ప్రకటిత భక్త రక్షక అపార దయామృత కైటభాంతక. అకలిత భావనన్ భువిని అజ్ఞులు కొందరు నిన్నెరుంగనెన్నక కఠినోక్తులంగనుగుణమ్ముల నీవు సహించుటేలకో. అకలిత భావనన్ భువిని అజ్ఞులు కొందరు నిన్ను ఎరుంగ ఎన్నక కఠినోక్తులంగను గుణమ్ముల నీవు సహించుటేలకో. వికటపు చేతలన్ సలుపు పీడకులన్ భువి వేద నల్గనన్ సుకృత మనోజ్ఞ నీవెద యశోద సుత పునరింపరాదుకో. ప్రకటితమైన మార్గముల వర్ధిల నెంచగ మేలు సేయు ఎందుకు భువి కొందరెన్నుచును. ప్రకటితమైన మార్గముల వర్ధిల నెంచగ మేలు సేయు ఎందుకో భువి కొందరెన్నుచును. తోచిన రీతుల ధ్వంస కృత్యముల్ వికటపు యోచనల్ సలిపి పృథ్వీకి హాని యొనర్ప ఎన్న అట్టి కుమతులన్ సహింపక వడింగని దృంచుతుండరాదుకో. వికటపు యోచనల్ సలిపి పృథ్వీకి యా హాని యొనర్ప, వికటపు యోచనల్ గల్ సలిపి పృథ్వీకి హాని నొనర్పనెన్న అట్టి కుమతులన్ సహింపకబడిన్ గని దృంచుతు నుండరాదుకో. ప్రకృతి ఆగ్రహించి అశుభమ్ముల కూర్చగ నెంచ నెట్టులన్ సకల జనమ్ములీ భువి ప్రశాంతముగా మనగల్గుచుందురౌ. ప్రకృతియే ఆగ్రహించి అశుభమ్ముల గూర్చగా ఎంత ఎట్టులన్ సకల జనమ్ములీ భువి ప్రశాంతముగా మనగల్గుచుందురౌ. సకల జగమ్ములన్ గనెడు శౌరి మదింగని రక్షసేయ ఎంచి కనుము లోక రక్షక, రక్షసేయ ఎంచి కనుము లోక రక్షక విశేషపు యోచన చేసి కేశవ.
వెకిలి కుచేష్టలెన్నగలగ వేడుకలన్ వెకిలి కుచేష్టలెన్నగల వేడుకలన్ భువిగాంచగల్గ ఎన్ను కపటులన్ దురాత్ములను నేర్పున సాకులు చెప్పి ధ్వంసముల్ వికటపు కృత్యముల్ సలుపు వ్యర్థుల పీడకులన్ వధింప నీ భ్రుకుటిని చూపి దృంచుము వివేకముతో కనగల్గి మాధవ. వికిలి కుచేష్టలెన్నగల వేడుకలన్ భువిగాంచగల్గ ఎన్ను కపటులన్ దురాత్ములను నేర్పున సాకులు చెప్పి ధ్వంసముల్ వికటపు కృత్యముల్ సలుపు వ్యర్థుల పీడకులన్ వధింప నీ భ్రుకుటిని చూపి దృంచుము వివేకముతో కనగల్గి మాధవ. సుకృతములందు గోపికలు స్తోత్రములన్ యమునా తటిన్ గనన్ సుకృతములందు గోపికలు స్తోత్రములన్ యమునా తటిన్ గనన్ సికతములందు నీ మురళిచే వినిపించెడు గానమాధురిన్ సికతములందు నీ మురళిచే వినిపించెడు గానమాధురిన్ సకల దిశల్ కనుంగొనుచు సాదర భక్తిని చూడనెంచ సకల దిశల్ కనుంగొనుచు సాదర భక్తిని చూడనెంచ ఎట్టి కరణిగాంచగల్గిదివో డెందమునందున గోపికాపతే ఎట్టి కరణిగాంచగల్గిదివో డెందమునందున గోపికాపతే. వికటపు చేష్టలంజనుల వీక్షణ చేయుచు హానిగూర్చు దూషకునుని వికటపు చేష్టలంజనుల వీక్షణ చేయుచు హానిగూర్చు దూషకుని మేనమామన్ విచక్షణతో సహింపగలిగినన్ ప్రకటిత దుష్టకర్మల నిరంతరమున్ పెనరింపనట్టి ఘాతకుని విచక్షణతో సహింపగలిగినన్ ప్రకటిత దుష్టకర్మల నిరంతరమున్ పునరింపనట్టి ఘాతకుని ముష్టిఘాతముల దండన చేసి వధించి తిట్టులో. శకటుడు రాక్షసుండు నిన్ను సద్గుణధాముని బాల్యమందే ఎందుకో తన హస్తబంధముల తోడ్కొని పోవతలంచినంత శకటుడు రాక్షసుండు నిన్ను సద్గుణధాముని బాల్యమందే ఎందుకో తన హస్తబంధముల తోడ్కొని పోవతలంచినంత నీదు కరజలేరు హమ్ములను దృంచిని పూతన రూపు మాపి దైత్యకుల సమూహమున్ భయమునందగజేసితి దైత్యకుల సమూహమున్ భయమునందగజేసిది వెట్టులు కదా. అకలుషితంపు రీతిన యమ్మును నిన్ కొలువంగనెంచు అకలుషతంపు రీతిన యమ్మును నిన్ కొలువంగనెంచు ఆ సుకృతుల నీ కటాక్షముల శోభలు గూర్చగనెట్లు నెంచెదో ప్రకటిత భంగులన్నిను నిరంతరమున్ సుదియింపగల్గు మాకు కనుల విందు చేయ మది కూర్చగల్గుగదో.
జనార్దన. నికరముగా స్తుతింపగల నేర్పును గల్గిన వారిని మహిన్ సుకృతుల సజ్జనాత్మల యశోగతి కూర్చుతునుండు కేశవా. వికటములెన్ను హింసకుల పీడకులం తగు రీతులం సదా భ్రుకుటిని గాంచి దృంచి పువి పోడిమి నందగ నెంచరాదుకో. భ్రుకుటిని గాంచి దృంచి భువి పోడిమి నందగ నెంచరాదుకో. సకల హితమ్ములన్ గనెడు శాస్త్రము గీతను విశ్వమందునన్ సుకృతిని గాంచ తెల్పిన యశోద సుతా హరి లోకరక్షకా. సకల హితమ్ములన్ గనెడు శాస్త్రము గీతను విశ్వమందునన్ సుకృతిని గాంచ తెల్పిన యశోద సుతా హరి లోకరక్షక. వికృతపు చేష్టలెన్నెడు వివేకములెన్నని దుర్జనాత్ములన్ ప్రకటిత భంగులన్ గని అవారిత రీతుల దృంచరాదుకో. ప్రకటిత భంగులన్ గని అవారిత రీతుల దృంచరాదుకో. సకల గుణైక శోభిత విశారద నిన్గను ప్రజ్ఞగాంచ నీదు కృపరచించి తిన్గొనుము దోషములెన్నక కృష్ణ. సకల గుణైక శోభిత విశారద నిన్గను ప్రజ్ఞగాంచన్ నీదు కృప రచించి తిన్గొనుము దోషములెన్నక కృష్ణ. ఇట్టి చంపకముల మాలికన్, ఇట్టి చంపకముల మాలికన్ చరణ పద్మములన్ పదునెన్మిదెన్ని భక్తి కలిమి చేర్చితిన్, భక్తి కలిమి చేర్చితిన్ రఘుపతిన్ నను నీదయ కూర్చనెంచుమా. భక్తి కలిమి చేర్చితిన్ రఘుపతిన్ నను నీదయ కూర్చనెంచుమా. కకార ప్రాసాన్విత అష్టాదశ వృత్త చంపక మాలికా సర్వం భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి స్వరూపో జగద్గురు శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఓం తత్సత్ పరబ్రహ్మణే నమః.